Hello everyone, welcome to C B farmer T V channel. Friends, ఈరోజు కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి రాంబాబు అన్న డైరీ ఫామ్ నుంచి ఈ వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి మనకి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కాట్రావులపల్లి గ్రామం నుంచి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడవునా మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైం ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అవైలబుల్ ఫర్ సేల్కి ఉంటాయని చెప్పడం జరిగిందండి. సో గేదె క్వాలిటీ కానీ, అడ్డర్ లైన్ కానీ, వీటి షేప్ కానీ మీరైతే చూసుకోవచ్చు. సో రైతు సోదరులందరూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, మీకు తెలియకపోతే, గేదెలలో ఎక్స్పీరియన్స్ లేకపోతే మీరైతే తెలిసిన రైతుని తీసుకెళ్ళండి. తెలిసిన రైతుని తీసుకెళ్తే ఎక్కడ కూడా మీకైతే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. So already dairy farm run చేస్తున్న వాళ్ళని, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని మీరైతే తీసుకొని వెళ్ళండి. సో మీకు తెలిసి ఉంటే మీరు డైరెక్ట్ వెళ్ళండి. సో వీళ్ళ ఫామ్కి అయితే డైరెక్ట్ వస్తే గేదె మీద పది నుంచి ఇరవై వేలు తగ్గించి ఇస్తానని మనకు రాంబాబు డైరీ ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. సో మీకైతే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంది. సో మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎన్ని గేదెలు కావాల్సిన వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో వీళ్ళ దగ్గర ముప్పై నుంచి నలభై గేదెలు అయితే స్టాక్ ఉంటాయని చెప్పడం జరిగింది. సో వీళ్ళ దగ్గర సెకండ్ థర్డ్ లాక్టివేషన్ గేదెలు మాత్రమే ఉంటాయని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టివేషన్ మిల్క్ సరిగ్గా ఇవ్వవు, సెకండ్ థర్డ్ లాక్టివేషన్ అయితే మిల్క్ అయితే వీళ్ళు గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఈయన గేదె అయితే అక్కడ రెండు పూటలు అయితే మీరు పాలు చెక్ చేసుకోవచ్చు అంట. సో రెండు పూటలు మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే గేదెని తీసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. సో మీ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందంట. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉందని చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఇక్కడ వీళ్ళ దగ్గర రైతులకు ఉండడానికి కూడా రూము, ఫుడ్, అకామిడేషన్ అంతా ఏర్పాటు చేస్తామని వీళ్ళు మనకు చెప్పడం జరుగుతుంది. సో ట్రాన్స్పోర్ట్ విషయంలో మీకు ఐదు గేదెల కంటే పైన కొంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అని చెప్పడం జరుగుతుంది. సో ఐదు గేదెల కంటే లోపల కొంటే మీరైతే డీజిల్ కొట్టించుకుంటే చాలని మనకు అన్న వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో గేదెలు అయితే క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ మీరైతే చూసుకోవచ్చు. ఎనీ టైం వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటే మీరు డైరెక్ట్ అయితే వీళ్ళ ఫామ్కి వెళ్ళండి. సో రేట్లు వచ్చేసి ఎక్కడ కూడా ఫిక్స్డ్ కాదని చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళ దగ్గర రేట్లు వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు, లక్ష నలభై వేల వరకు గేదెల ధరలు అయితే ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ధరలు అయితే ఎక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదంట, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి గేదెల ధర అయితే ఉంటాయని చెప్పారు. సో చూడండి, మీరైతే ఫామ్లో కానీ వీళ్ళ వీళ్ళ ఫామ్లో డైరెక్ట్ అయితే విజిట్ చేయండి. సో మీరు డైరెక్ట్ కాల్ చేసి వీళ్ళైతే మీకు లొకేషన్ కూడా షేర్ చేయమంటే లొకేషన్ షేర్ చేస్తారంటే మీరైతే డైరెక్ట్ వెళ్ళండి. సో రైతులందరూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, అక్కడ వెళ్ళిన తర్వాత మీకు గేదె నచ్చితే మాత్రమే తీసుకోండి. వాళ్ళైతే ఎక్కడ కూడా ఏం ఫోర్స్ చేయడం, ఇబ్బంది చేయడం అనేది లేదని చెప్పడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు గేదె క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ మీకు నచ్చి మీరు ఓకే అనుకుంటేనే కొనుగోలు చేయండి అని మనకు అన్న వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. సో అక్కడ ఒకసారి వాళ్ళ ఫామ్కి విజిట్ చేయండి, ఎలాంటి గేదెలు ఎలాంటి బ్రీడ్ ఉన్నాయనేది మీరైతే తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళైతే రైతులకు కూడా ఇంకోటి సజెషన్ చేస్తారు. సో మీరు ఇంకా రెండు మూడు ఫాములు తిరిగి వచ్చిన తర్వాత మా ఫామ్లు మీకు నచ్చితేనే తీసుకోవచ్చు అని కూడా మనకు అన్న వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళ ఫామ్కి అయితే మీరైతే విజిట్ చేయండి. సో ఈయన గేదెలు కావాలన్నా దొరుకుతాయి, ఈయన గేదెలు కావాలన్నా దొరుకుతాయి.
ఇంకా పది పదిహేను రోజుల్లో ఈనడానికి రెడీగా ఉన్న గేదెలు కావాలన్నా దొరుకుతాయి. చూడండి, రూము, ఫుడ్, అకామిడేషన్ అంతా ఏర్పాటు వీలే చేసామని చెప్పడం జరుగుతుంది అక్కడ ఉండడానికి కూడా. సో అక్కడ మీరైతే విజిట్ చేయండి, చూడండి మీరు గేదెల క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ. సో మీకైతే గ్రేడెడ్ ముర్రా కావాలన్నా దొరుకుతాయి, ప్యూర్ ముర్రా కావాలన్నా దొరుకుతాయి. సో మీరైతే గేదెని గమనించి తీసుకోండి. ఈననైన గేదెలు కొంటే రూములు కరెక్ట్ ఉన్నాయా లేదా అని మీరు పిండి చూసుకొని తీసుకోండి. సో వీళ్ళ దగ్గర సన్ను ఫెయిల్కు గుడ్లమాయకి అయితే గ్యారంటీ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. సో సన్ను ఫెయిల్ వచ్చినా గుడ్లమాయ వచ్చినా మీకైతే గేదెని రిటర్న్ చేసుకుంటామని మనకు అన్న వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళ ఫామ్కి విజిట్ చేయండి, మీకు నచ్చిన గేదెని అయితే కొనుగోలు చేయండి. ఓకే, జై జవాన్ జై కిసాన్. ఇలాగే మన ఛానల్లో రోజు రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్కి సంబంధించిన గ్రూప్లో ఎవరైనా జాయిన్ కాకపోయింటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, వెళ్ళి జాయిన్ కాండి. సో మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే మీకైతే వస్తుంటాయి. సో చూడండి, వీళ్ళ ఫామ్లో ఈననైన గేదెలు కానీ ఈయన గేదెలు కానీ ఉంటాయి. వీళ్ళ ఫామ్స్ అయితే ఈ విధంగా ఉంటాయని మనకు అన్న వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. సో విజిట్ చేయండి. జై జవాన్ జై కిసాన్.